హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కాజు గార్లిక్ బెండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా రొటీన్గా రోజు ఒకేలాగా చేసుకొని తింటుంటే బోర్ కొడుతుంది కదండి, అందుకే కొత్తగా ఇలా ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందులో నేను ఈ ఫ్రై నెయ్యితో చేశాను కాబట్టి ఇంకా చాలా రుచిగా వచ్చింది. దీనికి ముందుగా మనము బెండకాయలు తీసుకోవాలి. బెండకాయలు ఒక పావు కిలో తీసుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బెండకాయ ఫ్రైకి సరిపడా నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలపకుండా ఉంటే మాడిపోతాయి కదా, అందుకని వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు మనకు ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. మనము పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే బెండకాయ తినడము అలవాటు చేయాలి. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవి కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని దీనికి పేస్ట్ తయారు చేసుకుందాము. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కచ్చా పచ్చగా వచ్చేటట్లు మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని బెండకాయలు వేగాయేమో చూద్దాము. ఇప్పుడు ఇవి దోరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ వేగిన బెండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా బెండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో మిగిలిన నెయ్యిని కూడా వేసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా మినప్పప్పు, ఒక చిన్న కప్పు జీడిపప్పులు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఈ జీడిపప్పు శనగపప్పు వేసుకోవడం వల్ల మనకు బెండకాయ తినేటప్పుడు పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుంది ఫ్రై. ఇప్పుడు వీటిని జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న గార్లిక్ ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గార్లిక్ వేసాం కదా, బాగా మంచి వాసన వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి పొడి లేదా ఎండు కొబ్బరి పొడి ఏదైనా వేసుకోవచ్చు. మనము కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల ఫ్రైకి మంచి కమ్మదనం వస్తుంది. ఇప్పుడు గార్లిక్, ఆనియన్స్, పచ్చి కొబ్బరి అంతా పచ్చివాసన పోయి బాగా వేగిపోయాయి కదా. మనం వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆ మసాలా అంతా బెండకాయలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ బెండకాయకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు కారం రెండు బెండకాయ ముక్కలకు బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉప్పు కారము బెండకాయలకు పట్టేటట్లు ఒక టూ మినిట్స్ అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు ఎంతో రుచికరమైన కాజు గార్లిక్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ప్లేట్ తీసుకొని వేడివేడిగా రైస్ పెట్టేసుకొని అందులో కొద్దిగా పప్పు వేసుకుంటున్నాను. ఇందులోనే బెండకాయ ఫ్రై వేసుకొని తింటే ఆహా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ బెండకాయలో మనము నెయ్యి వేసుకొని వేయించుకున్నాం కదా, అందుకని చాలా రుచిగా ఉంటుంది. దానికి తోడు మనము గార్లిక్, పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, ఆ వాసన ఆ కమ్మదనము సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.